హలో ఫ్రెండ్స్, జొన్న పిండితో దోశ వేస్తున్నాను చూడండి. చాలా బాగుంటుందండి కరకరలాడుతూ. ఇందులో ఒక స్పూన్ వరిపిండి వేసాను, పుల్లటి మజ్జిగ పోసాను, కాస్త ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసాను, సరిపడా ఉప్పు. ఇలా కొంచెం కాలాక నూనె వేసుకుందాం. కాలాక వేయండి నూనె, అప్పుడు ఎర్రగా వస్తుంది మనకి. ఇలా ఎర్రగా కాలాక తిరిగేసుకోవటం. చూసారా ఎంత ఎర్రగా వచ్చిందో, కరకరలాడుతూ చాలా బాగుంటుందండి ఈ దోశ. మనకి హెల్త్ కూడా మంచిది కదా జొన్న పిండి, అందుకని ఇలా వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అంతేనండి, చాలా ఈజీగా జొన్న దోశ తయారైపోయింది. జొన్న దోశ తయారైపోయిందండి. ఇందులో కొంచెం నేను 2 స్పూన్లు రాగి పిండి కూడా కలిపానండి. కలిపితే మంచి టేస్ట్ వస్తుంది, మనకి హెల్త్ కూడా మంచిదని కలుపుతాను. దీనికి కొబ్బరి చట్నీ అలాగే అల్లం చట్నీ వేసి ఇచ్చామంటే పిల్లలు రవ్వ దోశ అనుకుని తినేస్తారు. ఈ జొన్న రవ్వ అండి కొంచెం బరగ్గా ఉంటుంది, అందుకని రవ్వ దోశలాగే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చేయండి అండి. జొన్న దోశకండి కప్పు జొన్న పిండి తీసుకున్నాం అనుకోండి, 2 స్పూన్లు రాగుల పిండి, 2 స్పూన్లు వరిపిండి తీసుకున్నామంటే చక్కగా సరిపోతుంది. కొంచెం పుల్లటి పెరుగు కానీ మజ్జిగ కానీ ఉంటే కలుపుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఇవన్నీ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి.